Telangana Times News స్వాగతం. DPS public school యాజమాన్యం యొక్క నిర్లక్ష్యం విద్యార్థినుల పట్ల శాపంగా మారిందా అంటే అవునని అంటున్నారు ఓయూ జేఏసీ విద్యార్థి నేతలు. ఇక వివరాల్లోకి వెళ్తే, మహేశ్వరం నియోజకవర్గం నాదర్గుల్ గ్రామ శివార్లో ఉన్నటువంటి ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదివే ఒక విద్యార్థినిని ఆ స్కూల్లో పనిచేసే ప్రకాశం అనే పిఈటి సార్ లైంగికంగా వేధిస్తున్నాడని యాజమాన్యానికి ఒక నెల ముందే తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. అయినప్పటికీ యాజమాన్యం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. దీంతో తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్లో కూడా కంప్లీట్ చేసి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా పోలీసులు యాజమాన్యం కలిసి ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో ఈ విషయం ఓయూజేఏసీ నాయకులకు తెలిసింది. ఓయూజేఏసీ నాయకులు జోగు నరేందర్, వెంపటి శ్రీకాంత్, ప్రశాంత్, గుండు లక్ష్మీనారాయణ, బంటు సందీప్, గోపి నాదర్గుల్ వద్ద గల ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఎదుట మరి వీళ్ళు నిరసన వ్యక్తం చేశారు. వెంటనే పీటీ సార్పై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. స్కూలు గుర్తింపును కూడా వెంటనే రద్దు చేయాలని, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అసాంఘిక కార్యక్రమాలకు కేంద్రంగా మారిందని, విద్యార్థుల భవిష్యత్తుకు ఎక్కడ కూడా భద్రత లేదని ఓయూజేఏసీ విద్యార్థి నేత జోగు నరేందర్ డిమాండ్ చేశారు.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ గుర్తింపును వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి,
రద్దు చేయాలి. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ గుర్తింపును వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి. ఈరోజు ప్రధానంగా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే 8వ తరగతి విద్యార్థినికి జరిగినటువంటి లైంగిక వేధింపులో భాగంగా ఈరోజు మేమందరం ఇక్కడికి వచ్చి ఈ యొక్క ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, మా యొక్క ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ తరఫున ఈ యొక్క ఢిల్లీ పబ్లిక్ స్కూల్ యొక్క యాజమాన్యాన్ని అలాగే ఈ యొక్క స్కూల్ గుర్తింపుని రద్దు చేయాలని, యాజమాన్యం పైన కూడా క్రిమినల్ కేసులు పెట్టి ఇటువంటి సంఘటనలు ముందు ముందు జరగకుండా ఉండాలని చూడాలని మేము విద్యాశాఖ అధికారులను డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే ఈరోజు శుక్రవారం, రేపు ఒకరోజు టైం ఇస్తున్నాం విద్యాశాఖ అధికారులకి, ఇక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారులకి, ఈ యొక్క స్కూల్ యాజమాన్యానికి కూడా తగినటువంటి చర్యలు తీసుకోకపోతే సోమవారం రోజున భారీ ఎత్తున ఇక్కడ ఒక నిరసన కార్యక్రమం మొదలవుతుందని ఈ సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
నమస్కారం. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అనే ఈ నాదర్గుల్లో ఉన్న స్కూల్లో చదువుకోవడానికి విద్యార్థులను పంపుతుంటే ఇక్కడున్న ఫ్యాకల్టీ ఉద్యోగాలు చేసుకుంటూ విద్యార్థులపై లైంగిక వేధింపులకు దాడులు చేస్తున్నా కూడా ఎలాంటి స్పందన లేకుండా ఈ మేనేజ్మెంట్ అనేది ఒక క్రూరత్వాన్ని ప్రదర్శిస్తుంది. దీనిపైన పూర్తి బాధ్యత మేనేజ్మెంట్కి ఉంటుంది. ఇక్కడైతే ఎవరైతే ఎంప్లాయీ ఉన్నాడో గత నెల గడుస్తున్నా కానీ ఒక 8వ తరగతి అమ్మాయి మీద లైంగిక దాడికి పాల్పడితే ఎలాంటి స్పందన లేకుండా వీళ్ళకి ఈ వాటి పట్టింపు లేకుండా, ఆయన పైన చర్యలు తీసుకోకుండా, మాకు సంబంధం లేదనే విధంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు. ఢిల్లీ పబ్లిక్ స్కూలు అనేదాన్ని ఖచ్చితంగా దీన్ని వెంబడే యాక్షన్ తీసుకొని విద్యాధికారులు ఎవరైతున్నారో వాళ్ళు దీన్ని అధికారంగా దీన్ని రద్దు చేయాలి, వీళ్ళ పర్మిషన్ రద్దు చేసేయాలి, వీళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఎవరైతే ఈ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నడిపించుకుంటూ వాళ్ళు ఉద్యోగస్తులకు ఇదే చెప్పి విద్యార్థులను దాడులు చేయమనా లేకపోతే లైంగిక వేధించమనా వీళ్ళు ఈ విద్యార్థులను పంపేది, వీళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని ఓయూజేఏసీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై భీమ్.
మరి ఈరోజు నాదర్గుల్ అనే బ్రాంచ్ DPS Delhi public school అనే బ్రాంచ్లో గత నెల రోజులుగా ఎనిమిది తరగతి చదువుతున్నటువంటి ఒక విద్యార్థిని ఇక్కడ ఉన్న పీటీ సారు ప్రకాశం అనే ఒక పీటీ సారు లైంగికంగా వేధించిండని చెప్పి ఆ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులతో చెప్పుకున్నా సరే, ఆ కంప్లైంట్ ఇచ్చి నెల రోజులు అవుతున్నా సరే ఈ యాజమాన్యం ఇంకా ఎటువంటి రకంగా స్పందించకపోగా ఆ పీటీ సార్కి వీళ్ళు సపోర్ట్ చేసుకుంటా ఎటువంటి పిల్లల్ని వేధిస్తున్నారని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. కాబట్టి ఆ పీటీ పైన వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఆయన రిమాండ్కి తరలించి, అలాగే ఈ లైంగిక దాడులకు పాల్పడుతున్నటువంటి, సపోర్ట్ చేస్తున్నటువంటి, ఎటువంటి చర్యలు తీసుకోకుండా నిద్రపోతున్నటువంటి ఈ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ గుర్తింపును వెంటనే రద్దు చేసి ఈ మేనేజ్మెంట్ పైన గిట్ట క్రిమినల్ కేసులను బుక్ చేయాలని చెప్పి మేము ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాలుగా మేము ఈరోజు డిమాండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి వెంటనే పోలీసు యాజమాన్యం కానీ విద్యాశాఖ అధికారులు కానీ అందరూ ఇక్కడికి వచ్చి వెంటనే రేపు కనుక ఈ స్కూల్ని ఈ యాజమాన్యం పైన చర్యలు తీసుకోకపోతే ముందు ముందు పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి కూడా మేము ఈ ఓయూజేఏసీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. జై భీమ్.
చేయాలి, రద్దు చేయాలి,
రద్దు చేయాలి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ గుర్తింపును వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి,
రద్దు చేయాలి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ గుర్తింపును వెంటనే.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.